ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం 17వ వచనం. యెహోవాయే నీ దేవుడై ఉన్నాడనియు నీవు ఆయన మార్గముల యందు నడచి ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను అనుసరించి విందుననియు. దేవునికి స్తోత్రం చెప్పాలి మంచిగా. హల్లెలూయా. చేతులు పైకెత్తి చెప్పండి హల్లెలూయా. పురుషులు యవనస్తులు చెప్పాలి హల్లెలూయా. ఆయన మార్గముల యందు ఉండాలి. ఇశ్రాయేలీలట దేవునికి ఒక మాట ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? ఎర్ర సముద్రమును దాటి ఐగుప్తు బంధకాల నుండి విడిపించబడిన తర్వాత దేవునికి ఒక మాట ఇచ్చారంట. అది ద్వితీయోపదేశ కాండములో మోషే ఇశ్రాయేలీలకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటా నిబంధన అంటే, అయ్యా నీ మార్గములు యందు మేము నడుస్తాం. ఎట్లా నడుస్తాం? నీ మార్గములు యందు నడుస్తాం. ఆయన మార్గంలో నడవటం అంటే ఏంటి అంటే పక్కనే మీకు కనబడుతుంది, ఆయన కట్టడలని, ఆజ్ఞలను, విధులను అనుసరించటం. What is the way of God? దేవుని మార్గాలు ఎట్లా ఉంటాయి నీకు ఎలా తెలుస్తాయి? దేవుడు నడిపించే మార్గాలు ఎలా ఉంటాయి నీకు ఎలా తెలుస్తుంది? ఆయన ఆజ్ఞలు, నిబంధనలు, ఆయన ఏవేవైతే ఇచ్చాడో శాసనాలన్నీ చదివినప్పుడు మనం నిశ్చయంగా దారి తొలగిపోకుండా ఆయన మార్గాల్లోనే నడుస్తాం. ఆయన మార్గముల యందు నిలుస్తాం, నడుస్తాం. మన జీవితాల్లో ఎందుకని మనం ఫలించలేకపోతున్నామంటే ఆయన మార్గాల్లో నడవలేకపోవడం వల్లనే. ఒక వ్యక్తి ఫలించిన జీవితాన్ని మీరు చూసినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, ఆశీర్వదించబడినటువంటి తీరు తెన్నులు మీరు చూసినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం అంటే అతడు దేవుని ఆజ్ఞల మార్గంలో నడుచుకుంటూ ఉన్నాడు కాబట్టి. దేవుడు ఇశ్రాయేలీలతో ఏం అడగట్లా. నేనేం అడుగుతున్నాను? ఆస్తులు అడుగుతున్నానా? ఐశ్వర్యాలు అడుగుతున్నానా? వెండి అడుగుతున్నానా? బంగారం అడుగుతున్నానా? నా శాసనాల్ని గైకొనమనే కదా. దేవుడు ఏం అడుగుతున్నాడంటే ఆయన శాసనాలను గైకొనమనే కదా. ఈరోజు చాలామంది క్రైస్తవులకి ఆజ్ఞలు ఏమవుతున్నాయి అంటే భారం అయిపోతున్నాయి. కానీ యేసయ్య చాలా స్పష్టంగా చెప్పాడు, నా కాడి చాలా సులువు. నిజంగా నువ్వు నన్ను ప్రేమించినట్లయితే నా ఆజ్ఞలు ఎట్లా ఉంటాయి? చాలా సులువు. ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తే ఆ వ్యక్తి చెప్పిన పని చేయటం మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఒక వ్యక్తి అంటే మనకి ఇష్టం లేనప్పుడు ఆ వ్యక్తి చెప్పిన చిన్న పని అయినా మనకు భారం అని అనిపిస్తుంది. ఒక వ్యక్తి దేవుని ఆజ్ఞల్లో నడవాలి, మార్గంలో నడవాలంటే దేవుని ఆజ్ఞలు పాటించాలి. దేవుని ఆజ్ఞల్లో పాటించాలంటే ఆయనను ప్రేమించే మనస్సును సంపాదించుకోవాలి.
దేవునిని ప్రేమించాలి అంటే లోకం మీద ఉన్న మమకారం, ప్రేమ చావాలి. అప్పుడు దేవుని మీద ప్రేమ కలుగుతుంది, ఆయన ఆజ్ఞల మీద ఆశ కలుగుతుంది. ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నప్పుడు ఆయన మార్గాల్లో మనం నిలుస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దేవుని ఉద్దేశం ఏంటి మన జీవితంలో అంటే, ఆయన మార్గాల్లో, ఆయన మార్గముల యందు మనం నిలవాలి, నడవాలి. ఈరోజు కొన్ని మార్గాలు మీకు చెప్తా ఉన్నప్పుడు దేవుని మార్గాలు ఎట్లా ఉంటాయో మీకు అర్థమైపోద్ది. ప్రత్యేకించి నేను దేవుని మార్గాలు ఎలా ఉంటాయి, ఎలా ఉంటాయి, ఎలా ఉంటాయి, ఎలా ఉంటాయి అని మీకు చెప్పను. అయితే కొన్ని మార్గాల గురించి నేను మీకు బోధిస్తూ ఉన్నప్పుడు దేవుని మార్గాలు ఎలా ఉంటాయో మీరు అర్థం చేసుకోగలుగుతారు. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 28వ వచనం. నేను నేడు మీకు ఆజ్ఞాపించు మార్గములు విడిచి మీరు ఎరుగని ఇతర చాలండి. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గం విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన యెడల నీకేం కలిగింది? రెండో మార్గం ఏంటో తెలుసా? మనం విసర్జించాల్సిన మార్గం ఇతర దేవతల మార్గం. చెప్పండి, చెప్పండి, ఏ మార్గం చెప్పాలి? ఏ మార్గాన్ని విసర్జించాలి? ఇతర దేవతల మార్గం. దేవుడు బైబిల్లో అసహించుకునే కొన్ని ఉన్నాయి, అన్నీ అసహించుకుంటాడు. అసలు ఆయనకు భయంకరమైన రోషాన్ని పుట్టించే కొన్ని ఉన్నాయి. ఒకటి వ్యభిచారం, రెండు అహంకారం, మూడు విగ్రహం, ఇంకొకటి నాలుగోది కలిపితే అది వేషధారణ. ఈ 3-4 విషయాలు ఆయన అసలు తట్టుకోలేరు. ఎందుకో తెలుసా? యెహోవా దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞల్లో ప్రప్రథమమైన ఆజ్ఞని చెప్పండి. ఫస్ట్ కమాండ్, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండటానికి వీలు లేనే లేదు. ఆకాశంలో కానీ నీళ్ళల్లో కానీ ఉన్న ఏ రూపాన్ని మీరు చేసుకోకూడదు, పూజించకూడదు, సాగిలపడకూడదు అంటూ ఆయన ఏమంటాడంటే, అసలు విగ్రహారాధన అంటే ఏంటో మీకు ఒక్క నిర్వచనం చెప్తే మీకు బాగుంటుందేమో. నిర్గమకాండం 20వ అధ్యాయం తీయండి, 3 నుంచి చదువమ్మా. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండొద్దు, పైన ఆకాశం అందే గాని భూమి అందే గాని నీళ్ల అందే గాని
క్రింద భూమి అందే కాని, భూమి కింద నీళ్ల యందే గాని, దేని రూపమునైనను
ఉండే దేని రూపాన్ని కూడా
విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
చేసుకోకూడదు, సాగిలపడకూడదు, పూజించకూడదు.
ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరం.
ఏలయనగా నన్ను ద్వేషించు వారి విషయంలో. ఆగుదాం, ఆగుదాం. విగ్రహారాధన అంటే ఏంటి మీకు డెఫినేషన్ చెప్పాలి. ఇప్పుడు మీకు అర్థమైపోయింది, చెప్పండమ్మా. నన్ను ద్వేషించు వారి అంటే విగ్రహారాధన అంటే ఏంటి? దేవుడిని ద్వేషించటం.
మీలో అన్యాచారాలు ఉన్నాయా? చాలా డేంజర్లో ఉన్నారు మీరు. తెలిసి తెలియక, కనబడి కనబడక ఏదో ఒక రూపంలో విగ్రహం, విగ్రహారాధన ఈ ఊర్లో ఏలుబడి చేస్తుందా? గ్రామంలో ఏలుబడి చేస్తుందా? చాలా ప్రమాదం. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఆకాశం మీదే కానీ భూమి మీదే కానీ నీళ్లలో కానీ ఉండే ఏ రూపాన్ని చేసుకోకూడదు, పూజించకూడదు, సాగిలపడకూడదు. ఎందుకంటే నేను రోషం కలిగిన దేవుడు అని చెప్తూ ఆయన ఏమన్నాడంటే, నన్ను ద్వేషించు వారి విషయంలో. ఈ మాట చెప్పాల్సిన అవసరం ఏముంది? మధ్యలో పాయింట్ డైవర్ట్ అవలా. విగ్రహారాధన ఎవడైతే చేస్తాడో వాడు నన్ను ద్వేషిస్తున్నట్టు లెక్క. విగ్రహారాధన చేసేవాళ్ళు వినండి, 3-4 తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి రప్పిస్తాను. నీ కూతురు బాగుండాలా, కొడుకు బాగుండాలా, వారు ఆశీర్వదించబడాలా, దీవించబడాలా? నీ దోషం నీ పితరుల దోషం, నీది ఒక్కదాందే కాదు, 4 తరాలు. ఏ తరాలు? 4 తరాల దోషం నీ మీద పడిద్దంట. ఒకవేళ ఆయన్ని ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకుంటే, అంటే అర్థం ఏంటి తెలుసా? ఏ విగ్రహం నీ జీవితంలో ఏలుబడి చేయకుండా ఆత్మతో సత్యంతో ఆయన ఆరాధిస్తే 1000 తరముల వరకు ఆయన కరుణిస్తాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పాలి మంచిగా, హల్లెలూయా. విగ్రహారాధన అనేది నీ జీవితంలో లేకపోతే దేవుని ఆశీర్వాదం ఎన్ని తరాలు ఉంటుంది? 1000 తరాలు. ఆయనను కనుక నువ్వు ద్వేషించి విగ్రహాలు పట్టుకుని సాగిలపడి పూజిస్తే ఆ దోషం, ఆ శాపం ఎన్ని తరాలు ఉంటుంది? దేవుని కృప గొప్పదే కానీ ఆయన శపించడం ప్రారంభిస్తే 4 తరం కాదు, ఒక్క తరం కూడా నువ్వు సహించలేవు. ఈరోజు మన గ్రామంలో మీ పిల్లల మీద ఏలుబడి చేస్తున్న శాపముకి విమోచన కలగాలి. ఎందుకని గ్రామంలో దీవెన లేదు, ఆశీర్వాదం లేదయ్యా అంటే, విగ్రహ సంబంధమైన ఆ దోషం ప్రజల మీద ఏలుబడి చేసి రోగాలు, పంటలు పండకపోవడం, శపితమైన అనుభవాలు, విపరీతమైన వ్యభిచారం, వాయు వరసలు లేని జారత్వం గ్రామంలో ఏలుబడి చేస్తుంది. ఈ విగ్రహారాధన పోతే చెప్పండి అన్నీ పోతాయి. ఒక్క విగ్రహం పాళ్యంలో ఏం తీసుకొచ్చింది? తిండిపోతులు చేయలేదా? అల్లరితో కూడిన ఆటపాటలు నేర్పించలేదా? దేవుణ్ణి వదిలిపెట్టేటట్లుగా చేయలేదా? దైవజనుని దూషించేటట్లుగా చేయలేదా? దేవుని ఆజ్ఞల పలకలు పగిలిపోయేటట్లుగా చేయలేదా? ఒక్క విగ్రహం ఒక నరమేధమును సృష్టించలేదా? 3000 మంది చచ్చిపోవడానికి కారణం ఒక విగ్రహం కాదా?
అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీయులు ఎందుకు వ్యభిచరించారయ్యా అంటే అన్యులు ఆరాధించే విగ్రహారాధనకు పోయి ఆ స్త్రీలతో వ్యభిచారం చేయడం వల్ల. అంటే విగ్రహారాధన ఏ ఊర్లో ఉంటుంది అక్కడ వ్యభిచారం ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలో తెలుసా? పూర్ణ హృదయంతో పూర్ణ మనస్సుతో ఆయన మాత్రమే ఆరాధించాలని దేవునితో నిబంధన చేసుకోవాలి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పాలి. నీవు తప్ప మాకు దేవుడు లేనే లేడు అని చెప్పగలగాలి. కొంతమంది జీవితాల్లో దేవుడు ఎంత దీవించినా, ఎంత ఆశీర్వదించినా, ఎంత భక్తిలో ఎదిగించినా పోట్ల ఏదో ఒక విగ్రహం ఉంటూనే ఉంటుంది. ఒకసారి మొదటి రాజుల గ్రంథాన్ని తీయండి, 3వ అధ్యాయం తీయండి. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 3 చదువమ్మా. తన తండ్రి అయిన దావీదు నియమించిన కట్టడలను అనుసరించుచు సొలొమోను యెహోవా యందు ప్రేమయించును గాని, ఇక్కడ ఆగుదాం. దావీదు నియమించిన, దావీదు చెప్పిన ఆజ్ఞలన్నీ పాటించి దేవుణ్ణి ప్రేమించే విషయంలో సొలొమోను బాగున్నాడు. కానీ ఏంట గూని? హలో విన్నారా? దేవుణ్ణి ప్రేమిస్తున్నామండి. అసలు దేవుడు అంటే మాకు ఎంత ఇష్టమో. ఈ మాట ఎందుకు రాయించాడు? మీలో ఉన్న కొందరు కొరకు రాయించాడు. ఈ వాక్యం మాకు ఆశీర్వాదం అన్న వాళ్ళకి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, సొలొమోను దేవుని యందు ప్రేమ ఉంచెను. ఏంటంట? దేవుని మీద ప్రేమ ప్రేమే చెప్పండి. విగ్రహారాధన ఆదివారం ఇదిదే, కాకాని మట్టి మట్టే, మందిరం మందిరమే తంబి గారి మట్టి, మందిరం మందిరమే గుణదల, మందిరం మందిరమే మేరీ మాత. దేవుడు అంటే ప్రేమే కానీ గుణదలు ఎందుకని పోవట్లేదు? పోవట్లేదని నువ్వు పోవటం కాదు, నీ మనసులో పోవట్లేదు ఎందుకని? దేవుడు అంటే ప్రేమే కానీ విగ్రహం చూసినప్పుడు ఎందుకని లెంపలేసుకుంటున్నావు? దేవుడు అంటే ప్రేమే కానీ వాస్తులు ఎందుకు మానటంలా? దేవుడు అంటే ప్రేమే కానీ ముహూర్తాలు ఎందుకని మానటంలా? దేవుడు అంటే ప్రేమే కానీ ఫలానా నెలల్లోనే పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తున్నావు? దేవుడు అంటే ప్రేమే కానీ ఆ నెలల్లోనే నీ కూతుర్ని ఎందుకు ఇంటికి తెచ్చుకుంటున్నావు? దేవుడు అంటే ప్రేమే, మరి ఆ నెలల్లోనే నీ కూతుర్ని ఎందుకని ఇంట్లో ఉండట్లేదు? ఎన్ని దహన బలులు అర్పించాడంట? తర్వాత వచనంలో ఉంటుంది ఎన్ని? 1000. గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక బలులు అర్పించుటకు రాజు అక్కడికి పోయి బలిపీఠం మీద చెప్పాలి ఎన్ని?
ఏం ప్రేమ అది? ఏం ప్రేమ అండి అది? ఇలాంటి ప్రేమ కలిగిన దొంగ భక్తులు కూడా ఉంటారు. ఏ ప్రేమ కలిగి? దేవుడంటే ప్రేమ కలిగి కూడా అన్యాచారాలు చేసే దొంగ భక్తులు ఉంటారని మాట రాయించాడు. దేవుడు అంటే ప్రేమే కానన్నా వాళ్ళు రమ్మంటే వెళ్ళాను. ఏం ప్రేమ అది? దేవుడు అంటే ప్రేమే కానన్నా మా ఆయన ఊరుకోలేదు. దేవుడు అంటే ప్రేమే కానన్నా మా ఆయన వాళ్ళు ఊరుకోలేదు, చుట్టాలు ఊరుకోలేదు. కొంతమందికి చింత చచ్చినా పులుపు చావదు. ఆత్మ పొందుకున్న, బల్లారాధనలో పాల్గొంటున్న, మందిరానికి వస్తున్న, దశ్యం భాగాలు ఇస్తున్నా, దేవుని కొరకు ఏదో చేస్తున్నా, దైవికంగా ఎదుగుతున్న విగ్రహం చావదే. ఎందుకని దావీదు దేవునికి హృదయానుసారుడయ్యాడంటే 100 100 చెప్పొచ్చు. అందులో దేవునికి ఇష్టమైన ఒకటి చెప్పన, అతడు విగ్రహం జోలికి ఏ రోజున ఏ క్షణాన పోలేదు. దావీదు నిమిత్తం చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. దావీదు అంటే అందుకు ఇష్టం దేవుడికి. ఎందుకు దేవుడు నిన్ను ఇంత దీవించినా ఎందుకని విగ్రహం జోలికి వెళ్తున్నావు? ఎందుకంత భయం? విగ్రహం మీద ఉన్న భయం ఏదో, అన్యాచారం మీద ఉన్న భయం ఏదో దేవుని మీద పెడితే ఎప్పుడో నీ జీవితం బాగుపడి ఉండేది. భర్త కొరకు అన్నదమ్ములు వదిలేసుకుంది, తల్లిదండ్రులు వదిలేసుకుంది, కన్న ఊరిని కన్న దేశాన్ని కూడా వదిలిపెట్టడానికి ఇష్టపడింది. సమస్తం వదిలిపెట్టడానికి ఇష్టపడి యాకోబును వెంబడిస్తున్న రాహేలు తండ్రి యొక్క విగ్రహాన్ని మాత్రం తెచ్చుకుంటుంది. పోలా ప్రేమ. భర్త అంటే ఇష్టమే, విగ్రహం అంటే కూడా. యాకోబు అంటే చాలా ప్రేమ, విగ్రహం అంటే కూడా. అందుకనే ఆమె మధ్య మార్గంలోనే చనిపోయింది. యాకోబు ద్వేషించినప్పటికీ విగ్రహాల జోలికి వెళ్ళని లేయా దీర్ఘాయుష్మంతురాలైంది. స్తోత్రం చెప్పండి. యాకోబు ప్రేమించినప్పటికీ, యాకోబుని ఆమె ప్రేమించినప్పటికీ విగ్రహాన్ని వదిలిపెట్టలేదు కాబట్టి రాహేల్ మధ్యలోనే. విషయం చెప్పనా, అబ్రహాము శారా, ఇస్సాకు రెబ్కా, యాకోబు చెప్పండి లేయా. పితరులు సమాధులు ఉన్న చోట పాతి పెట్టబడ్డారు. కానీ వేర్ is Rachel? రాహేల్ ఎవరు? ఎక్కడ? ఎక్కడ? నిరీక్షణ లేదు ఆమె మరణానికి. విగ్రహారాధన చేసేవాడి మరణం కూడా అట్లాగే ఉంటుంది అనే దానికి సూచన. యథార్థంగా ఆరాధించాలంటే ఒకటి చెప్పండి, విత్ స్పిరిట్. ఎట్లా చెప్పండి? ఆత్మతో. స్తోత్రం చెప్పండి. అంటే పరిశుద్ధాత్మ నడిపింపగలిగి. రెండోది విత్ స్క్రిప్చర్స్. సత్యం అంటే ఏంటి? వాక్యం. స్పిరిట్ అండ్ స్క్రిప్చర్స్, ఈ రెండింటిని ఎప్పుడైతే బేస్ చేసుకుంటావు నీ భక్తి బాగుంటుంది.
స్తోత్రం, Praise the Lord. Spirit and scriptures, దాన్నే ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన అంటారు. అది యథార్థమైన ఆరాధన, దేవుడు ఇష్టపడే ఆరాధన. విగ్రహాల జోలికి వెళ్ళొద్దు. స్తోత్రం చెప్తారా? శుక్రవారం ఊరికి వెళుతున్నప్పుడు 5వ మైల్ దగ్గర లెంట్ డేస్ ప్రారంభం. ఎక్కడి నుంచో వచ్చాడు బిషప్, 4-5 కార్లు, 50-60 మంది విశ్వాసులు, భయంకరమైన టపాసులు. ఏంట్రా ఈ టపాసులు అనుకుంటా ఉన్నాం. ఒక హిందూ గుళ్ళో కానీ దోపార్చన చేసి దండాలు పెడతారు చూడండి, అట్లా మరియమ్మ తల్లి విగ్రహానికి విశ్వాసులందరూ 60-70 మంది దండాలు దశకాలు పెడుతున్నారు. మూర్ఖులారా, అజ్ఞానులారా, మరియమ్మ తల్లి ఏం చెప్పిందంటే, ఆయన మీతో చెప్పునది మీరేం చేస్తున్నారు? ఆమె ఏం చెప్పి వెళ్ళిందంటే, ఆయన మీతో చెప్పింది చేయండి, అప్పుడు అద్భుతం జరిగిద్ది, ఆశీర్వదించబడతారు. బైబిల్లో లేని అన్ని కనిపెట్టి విశ్వాసుల్ని చెడగొడుతూ గ్రామాలలో శాపాన్ని ఏలుబడే చెట్లు చేస్తుంది విగ్రహారాధన కాదా? మరియమ్మ తల్లికి లూర్దు మాత అని బైబిల్ ఎక్కడ ఉంది పేరు చూపించండి. మాతంగి మాత అని ఎక్కడ ఉంది చెప్పండి. రకరకాల పేర్లు, రకరకాల పేర్లు. మొన్న ఒక ఆయన చెబుతుంటే నేను విన్నాను, 17 సంవత్సరాలు ఒక బాలికకి మరియమ్మ తల్లి దర్శనమిచ్చి, మీరు మాలలు వేసుకోండి అమ్మా, ఇగో ఈ లెటర్ డేసులు పాటించండి అని చెప్పిందంట. మరి ఆ మాట బైబిల్లో లేదే, ఉంటే నేను కూడా చేసేవాడిని, ఉంటే నేను కూడా చేస్తాను, మీ చేత కూడా చేయిస్తా బైబిల్లో ఉంటే. మరి లేదే. మరియమ్మ తల్లి ఒక మానవ మాతృరాలు, ప్రేమించాలి, ఆమెలో నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు నేర్చుకోవాలి. దేవతను చేయొద్దు, ఎవరు మొక్కొద్దు. మన దాంట్లో 66 ఉంటే అటు 73 ఉంటే, ఈ 73లో మిగిలిన గ్రంథాలు ఏమైనా విగ్రహారాధన ప్రోత్సహిస్తున్నాయంటే ఆ గ్రంథాల్లో చరిత్ర ఉంటుందే తప్ప విగ్రహారాధనకి వ్యతిరేకమైన మాట ఉంటుందే తప్ప విగ్రహానికి అనుకూలమైనది ఒక్కటే అదే. ఒక ఏనుగుని గోని సంచిలో నింపగలవా? దేవాతి దేవుని మహిమని ఒక విగ్రహంలో పెట్టగలవా? బైబిల్లో ఉన్న 66 పుస్తకాల్లో విగ్రహారాధనకి వ్యతిరేకంగా మాట్లాడే వచనాలు వందల సంఖ్యలో ఉన్నాయి. ఏది చేసిన ఆత్మానుసారంగా చేయండి, బైబిల్ అనుసారంగా చేయండి, వాక్యం ఏం చెప్తుందో పరిశీలించండి. గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఎవడు భక్తి చేయొద్దు. బిషప్ చెప్పాడని, వాడు చెప్పాడని, వీడు చెప్పాడని ఎవడు నమ్మొద్దు. నేను చెప్పినా నమ్మొద్దు. పైనుండి దేవదూతలే దిగి వచ్చినా ఈ సువార్తకి వేరుగా చెబితే వాళ్ళ శాపగ్రస్తులు అన్నాడు పౌలు. అంత రోషంగా ఖండితంగా అపోస్తులైన పౌలు చెబితే, మరి ఆ చిన్నప్ప మాట ఏమంటున్నావయ్యా నువ్వు? చిన్నప్ప చిన్నప్ప అంటావుగా.
వేరై, మూర్ఖులైన ఈ తరము వారికి వేరై. మాల ఏడుందండి అసలు? మాల ఏడుంది? మాల విగ్రహారాధన ఎంత విలయ తాండవం చేస్తా ఉందంటే అచ్చం హిందూ గుళ్ళు పోలిన పూజా విధానాలు, ఆ మందిర నిర్మాణాలు, ఆ మంత్రాలు కూడా. దేవదూతలను ఆరాధించమని బైబిల్ చెప్తుందా? మరియమ్మ తల్లిని ఆరాధించమని బైబిల్ చెప్తుందా? గాబ్రియల్ని మికాయల్ని ఆరాధించమని బైబిల్ చెప్తుందా? ఎక్కడ చూపించండి. ప్రజలు గుడ్డోడట, గుడ్డోళ్ళు నడిపిస్తే అందరు పడి వెళ్ళేది గుంటలోకే. సత్యం తెలుసుకోండి. వేరై జీవించడానికి రక్షించబడ్డాం. అందరం సంతోషపెట్టడానికైతే యేసు ప్రభు నీకు అవసరంలా. రోషం కలిగి చేస్తే చెయ్యి యేసయ్యని. అందరిని సంతోష పెట్టాలంటే అర్జెంటుగా గర్రు వాపసి ఓ గెట్ అవుట్. దేవుడేమో ఇక్కడ బతిమిలాడి మిమ్మల్ని ఏమీ చేయడు. పిలిచాడు, రక్తం కార్చాడు, నీ కొరకు చేయాల్సిందంతా చేశాడు, ఇంతవరకు దీవిస్తూ వచ్చాడు. నాకు అయ్యి కావాలి ఇయ్యి కావాలంటే పో, నాకు ఏసే కావాలంటే ఉండు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ నాకు హృదయం మండిపోద్ది అనమాట ఈ విగ్రహాలను చూసినప్పుడు. ఏంటండి అది? రాయప్ప రాయప్ప అంటారు కదా, ఎక్కడైనా అపోస్తుల కార్యంలో విగ్రహం నిలబెట్టాడా? ప్రతిష్ఠించాడా? మాలలు చేశాడా? లేవు. ఆధారాలు లేని భక్తి వద్దు మనకి. మనం ఎట్లా ఉండాలి తెలుసా? సత్యానికి స్తంభాలుగా. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి మంచి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రెండవ రాజుల గ్రంథం 23:3 చదవండి. రెండవ రాజుల గ్రంథం 23:3.
రాజు ఒక స్తంభం దగ్గర నిలిచి,
రాజు
ఒక స్తంభం దగ్గర
స్తంభం దగ్గర నిలిచి
యెహోవా మార్గముల యందు నడచి,
యెహోవా మార్గముల యందు నడిచి.
ఆయన ఆజ్ఞలను కట్టడలను శాసనములను పూర్ణ హృదయముతోను పూర్ణ మనస్సుతోను గైకొని
3 23:3.
ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నిటినీ స్థిరపరచుదమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా.
దేవునికి స్తోత్రం చెప్పండి. రాజట అంటే యోషియా రాజుగారు ఒక స్తంభం దగ్గర నిలిచి ఒక నిబంధన చేశాడు. దానికి ప్రజలందరూ సమ్మతించారు. ఏంటి ఆ నిబంధన తెలుసా? యెహోవా మార్గముల యందు నడిచి ఆయన ఆజ్ఞల కట్టడల్ని శాసనల్ని పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడిన నిబంధన సంబంధమైన మాటలన్నిటినీ స్థిరపరచుదుము అని దేవునితో ఏం చేసుకున్నారంటే చెప్పాలి చెప్పాలి చెప్పాలి. మీరు అధ్యాయం వల్ల చదవండి. యోషియా ఎన్ని విగ్రహాలు తొలగించాడు.
ఇంటికెళ్ళి చదవండి. యోషియా ఎంతమంది దేవతల్ని తొలగించాడు. అష్టారోతు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని దాటించేవారు, అందరిని తన రాజ్యంలో నుండి తీసివేసి కాల్చివేసి ప్రజల్ని ప్రతిష్ఠితులుగా మార్చాడు. స్తోత్రం చెప్పండి. ఈరోజు నేను అంటాను, ఈ మాటని మీరు ఒక పుస్తకంలో, డైరీలో రాసుకొని మీరు ప్రమాణం చేసుకోవాలి. ఈ మాట నేను చెప్తాను, అందరూ అంటే అందరిని చెప్పమని నేను చెప్పను, అందరిని చెప్పమని నేను అన్నాను. హృదయపూర్వకంగా ఎవరైతే అయ్యా మా జీవితంలో విగ్రహ ఆరాధన అనేది ఉండకూడదు నాయన, ఉండనివ్వమయ్యా, నీతో ఈ పూట యోషియా కాలంలో ప్రజలు నిబంధన చేసుకున్నట్లుగా మేము చేసుకుంటున్నాం అన్న వాళ్ళు మాత్రమే నోటితో చెప్పండి. హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ఎవరైతే ఈ నిబంధనకు ఒప్పుకుంటారో వాళ్ళు ఒక చేతిని ఎక్కడ పెట్టుకోవాలి? ఎడం చేయి. రెండో చేయి ఎక్కడ పెట్టుకోవాలి? ఆకాశమందు ఆసీనుడైన దేవుని చూపిస్తూ చెప్పండి. యెహోవా మార్గముల యందు చెప్పండి నడిచి ఆయన ఆజ్ఞలను, కట్టడలను, శాసనములను పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నిటినీ స్థిరపరచుదమని యెహోవా సన్నిధిని నిబంధన చేయుచు నిబంధనకు సమ్మతిస్తున్నాము. ఆమేన్. చాలు, ఈ ఊరి మీద ఏలుబడి చేసిన ఈ శాపం చాలు, పితరుల దోషం చాలు. దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయండి. అయ్యా వీటిని మేము తొలగించుకుంటాం. యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 21లో ఒక హెచ్చరికతో కూడిన మాట ఉంది. అదేంటో తెలుసా? చిన్నపిల్లలారా, విగ్రహాల జోలికి స్తోత్రం చెప్పండి. ఎవరి యోహాను చెప్పాలి? యేసు రొమ్మును ఆనుకొనిన యోహాను. ఎవరు యోహాను? యేసు రొమ్మును ఆనుకొనిన యోహాను. మరి జనాలు కళ్ళెట్టబోయినే. పేతురుతో పాటు తిరిగిన యోహాను కదా, యేసు రొమ్మును ఆనుకొనిన యోహాను కదా, దేవుని మనస్సెరిగిన యోహాను కదా, ప్రకటన గ్రంథం ప్రత్యక్షపు గ్రంథం రాసిన యోహాను కదా. చిన్నపిల్లలారా, విగ్రహాల జోలికి మీరు వెళ్ళొద్దు అని హెచ్చరించిన మాట ఎందుకని జనాలకు కనపట్ల? మనం ఆరాధన చేసేటప్పుడు ఎట్లా ఉండాలి చెప్పండి? ఆత్మతో, సత్యంతో. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. ఊరులో ఉన్న దేవతా స్తంభాలను పెరికి వేసిన గిద్యోను వంటి ఆత్మ కలిగిన వాళ్ళు మీరు లేచుదురుగాక. స్తోత్రం చెప్పండి, లేచుదురుగాక. విగ్రహారాధనను వ్యతిరేకించడం కొరకు ఎవరినైనా వదిలిపెట్టుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనుషుల కోసం విగ్రహారాధన చేయొద్దు, విగ్రహారాధన ప్రాంతాలకి వెళ్ళొద్దు.
లాబాను ప్రారంభంలో ఏమన్నాడు? ఎలియాజరు వస్తే, యెహోవా చేత దీవించబడిన వాడా లోపలికి రమ్ము, బయట. మరి ఇదే లాబాను దేనికోసం యాకోబుతో తగ్గు పెట్టుకున్నాడు? దేవతా విగ్రహం కోసం. కొంతమంది లాబానులు ఉంటారు, ప్రారంభంలో అన్నీ దైవీకమైన పలుకులు, పరిశుద్ధ పలుకులు అన్నీ, అసలు విగ్రహమే లేదయ్యా, అంత యెహోవాయే యెహోవాయే. చదవండి మీరు ఆదికాండంలో లాబాను సంభాషణ ఎలియాజరుతో ఎంత జ్ఞానయుక్తంగా ఉంటుందో, ఎంత ఆత్మీయంగా ఉంటుందో. ఏమైంది బుద్ధి? దేవుడు దీవించేసరికి, ఆశీర్వదించేసరికి మనోడికి అన్యుల విగ్రహాలు ఇళ్లలోకి వచ్చేసినాయి. ట్రెడిషన్స్ మారిపోయినాయి. ఇప్పుడు ఈ లాబాను ఆ లాబాను కాదు, మారిపోయాడు. శకునాలు చూసే లాబాను ఈ లాబాను, ఈ లాబాను ఆ లాబాను కాదు, మారిపోయాడు. విగ్రహం కోసం అల్లుడితోనే గొడవ పెట్టుకునే లాబాను ఈ లాబాను. అసలు ఎక్కడ నీ దీవెన, ఎక్కడ నీ ఆశీర్వాదం, ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చావు? దేవుడు నిన్ను ఎక్కడ ఎదిగింపు చేశాడు? ఇప్పుడు విగ్రహానికి నీకేం పొందిక? అసలు నువ్వెవరివి? దేవుని ఆలయానికి విగ్రహానికి పొందిక లేదు. చీకటికి వెలుగుతో సంబంధం లేదు. దేవుని బిడ్డలకి అపవాదితో సంబంధం లేదు, బెలియాలుతో సంబంధం లేదు. దేవుని బల్లలో చేవేస్తున్న మనకి దెయ్యపు బల్లతో సంబంధం లేనే లేదు. స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. కఠినంగా ఉన్న దీనిని మీరు అంగీకరించగలిగి హృదయంలోనికి తీసుకొని ఈ నిబంధనలో యోషియా కాలంలోని ప్రజల్లాగా సమ్మతించి నిలబడితే మీ మీదున్న శాపాన్ని కొట్టివేయడానికి దేవునికి ఒక్క నిమిషం చాలు. స్తోత్రం చెప్పండి. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఆయనను ద్వేషిస్తే 3-4 తరాల శాపం వస్తుందట. 3-4 తరాలంటే ఏం చెప్పండి? నువ్వు చెప్పాలి, నీ కొడుకు, నీ మనవడు, నీ ముని మనవడు, అవసరమైతే ఆ ముని మనవడుకు పుట్టిన కొడుకు. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కడికి నువ్వు విగ్రహాన్ని అలవాటు చేస్తున్నావు. ఎన్ని తరాలు పోవాలి ఆ యొక్క శాపం? ఇంతటితో ఆగిపోతే పోయింది. ఏముందిరా నా పని అయిపోయింది అన్నావు, ఇంకొక తరం పెరిగింది, ఇంకొక తరం పెరిగింది. ఈ తరాలన్నీ ఏమైపోవాలి? గుర్తుపెట్టుకో, ఇది నాతోనే పోయిద్దని అనుకోవాక, నాతోనే పోయిద్దని అనుకోవాక. నీ కుమారులకు కుమార్తెలకు శాపం తగలకుండా, నీ మనవ సంతానానికి శాపం తగలకుండా, నీ ముని మనవాళ్ళకి మనవరాళ్ళకి శాపం తగలకుండా నీ ఇంటిలో చేర్చబడిన వారందరూ దీవించబడాలి. స్తోత్రం చెప్పండి. నయోమి అన్య దేశం వెళ్ళినప్పటికీ అన్యుడికి మొక్కిందా? మోయబు దేశంలోకి వెళ్ళి మోలెకు దేవతకు మొక్కిందా? చెప్పాలి మీరు. ఆహా, ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరేమన్నా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవం. చిన్నప్పుడు ఏదో పద్యం ఉంటుంది, నువ్వే దేశం వెళ్ళినా ఏ పీఠం ఎక్కినా ఎందుకాలిడినా ఎవరేమన్నా పొగడరా నీ రక్షకుడైన యేసయ్యని. స్తోత్రం చెప్పండి. నిలపరా ఆయన నిండైన మహిమని. స్తోత్రం చెప్పండి. నువ్వెక్కడికన్నా వెళ్ళు, యాక్ట్ లైక్ ఏ క్రిస్టియన్, క్రైస్తవుడిగాను ప్రవర్తించు. స్తోత్రం చెప్పండి. ఆదివారం ఏమో అసలు ఇక మామూలుగా హోలీ ఏంజల్, పరిశుద్ధమైన దేవత అన్నట్టుండి సోమవారం మళ్ళీ బొట్టు పెట్టవాక. నేను కుంకుమ పసుపు పెట్టట్లేదు కానీ పాస్టర్ గారు స్టిక్కర్ పెడుతున్నాను. అది కూడా ఇదే మరి ఇమిటేషనేగా. కనబడదండి, మా పిల్లల్ని కొంచెం తేడాగా చూస్తారని చిన్నది పెడుతున్నామండి. అసలు క్రైస్తవుడు అంటేనే తేడా. స్తోత్రం చెప్పండి. అది ఎక్కడున్నా తేడానే. స్తోత్రం చెప్పండి. ఐగుప్తులో యోసేపు తేడా కాదా? బాబిలోన్లో దానియేలు తేడా కాదా? లోతు సొదొమలో తేడా కాదా? అబ్రహాము అన్యుల మధ్య తేడా కాదా? ఇస్సాకు అన్యుల మధ్య తేడా కాదా? అంత తేడా బ్యాచియే. స్తోత్రం చెప్పండి. తేడా అంటే ఏం లేదు, ప్రత్యేకంగా బ్రతుకుటకు ప్రతిష్ఠించుకున్న దేవుని జనం. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. అసలు దేవుడు నిన్ను పెట్టిందే you should be special, ప్రత్యేకంగా ఉండాలని, ప్రత్యేకంగా కనబడాలని, నీ ప్రత్యేకతను అప్పుడే చూపించాలి. ఆమేన్, ఆమేన్. నువ్వు క్రైస్తవుడు అని చెప్పాలి. హల్లెలూయా. నీ రక్షకుని ప్రకటించాలి. ఎక్కడికి వెళ్తే ఆ గొడుగు పట్టొద్దు, ఏ ఎండకు ఆ గొడుగు. గొడుగులు మార్చే బ్యాచ్ ఉంటారు కొంతమంది. ఆఫీసులో ఒక గొడుగు, మందిరంలో ఒక గొడుగు, స్నేహితుల మధ్య ఒక గొడుగు, రక్త సంబంధికుల మధ్య ఒక గొడుగు. గొడుగులు మార్చే బ్యాచ్ కదా మనం. ఎక్కడికి వెళ్ళినా ఒకటే గొడుగు, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం అయిన యేసయ్యే మనకి గొడుగు. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అట్టి నిబంధనలోనికి మీరందరూ వచ్చుదురుగాక.